ఓం శాంతి. పద్నాలుగు సంవత్సరాల తపస్యకు ఆధారం బేహద్ వైరాగ్య వృత్తి అంటూ ప్రకాష్ మణి దాదీజీ తన అనుభవాన్ని ఈ విధంగా చెప్తున్నారు. ఇప్పుడు మీరు ప్రపంచంలోని మనుష్యులని చూస్తారు, మేం చూడం. ప్రపంచంలోని మనుషుల మాటలు మీరు వింటారు, మేం వినం. ప్రపంచంలోని సమాచారం అంతా మీ వద్ద ఉంటుంది, మా దగ్గర ఉండదు. మీరు ఎన్నో రకాల వ్యవహారాల్లోకి వస్తారు, మేం రాము. మరి మిగిలిందేంటి? ఏక్ బాప్ దూసరా నా కోయి. ఒక్క బాబా తప్ప రెండవదేదీ లేదు. బాబా మాకన్ని రకాలుగా తినిపించేవారు, కానీ ఎప్పుడూ కూడా సంకల్ప మాత్రంగా ఆయన ఈ భోజనం ఏంటి, ఈ ఆహారం ఏంటి అని ఉండేది కాదు. బాబా మమ్మల్ని యువరాణుల్లాగాను చూసుకున్నారు, బెగ్గరీ పాత్రలో కూడా చూసుకున్నారు. రెండు రకాల పాలన పొందాం. అందులో మాకెక్కడ రెండింటిలో ఎలాంటి తేడా కనిపించలేదు. బాబా అలా అన్ని రకాలుగా నేర్పించారు. ఎందుకంటే బాబాకి తెలుసు వీరు లౌకికంగా పెద్ద పెద్ద ఇళ్లల్లో పెరిగారు అని. కానీ బాబా మాకు దృష్టిని ఏ విధంగా ఇచ్చేవారు అంటే, ఆ దృష్టితో ఇంతకు ముందు మేము రాజరికంలో పెరిగాము, ఇప్పుడు ఏమీ లేనట్లుగా ఉంటున్నాము అని కూడా అనిపించేది కాదు. ఏ లోటు తెలిసేది కాదు. ఇంకా ఒక కొత్త జన్మ తీసుకున్నాము అనిపించేది. పద్నాలుగు సంవత్సరాల తపస్యకి వస్తే మా దినచర్య ఏ విధంగా ఉండేది అంటే, అన్నిటికంటే మొదట అటెన్షన్ ఉండేది. ఉదయమైనా సాయంత్రమైనా రాత్రైనా ఏ టైం అయినా ఎక్కడ ఉన్నా కానీ మేము మా ఏకాంతంలో ఉండేవాళ్ళం. మా కోసం సందేశీలు వెళ్ళి ప్రోగ్రాం తీసుకొస్తూ ఉండేవారు. దాని ప్రకారం మేము గ్రూప్గా ఉండేవాళ్ళం. ఐదు రోజులు ఏడు రోజులు లోపలే ఉండిపోయేవాళ్ళం. భోజనం కూడా లోపలికే ఇచ్చేవారు. ఎటువంటి మాటలు ఉండేవి కావు. పూర్తిగా డెడ్ సైలెన్స్లో ఉండేవాళ్ళం. ప్రతి ఒక్కరూ తమ నశాలో తాముండేవారు. ఎలా ఉండేవాళ్ళమంటే, ఇప్పుడు బాబా చెప్తూ ఉంటారు కదా, నేను ఆత్మను అని పక్కా చేసుకోండి అని. అదే విధంగా లేస్తున్నా కూర్చుంటున్నా ఒకటే స్థితి, నేను దేహానికి అతీతమైన ఆత్మను, ఈ దేహం లేనట్లే ఉండేవాళ్ళం. చాలా చాలా దూరంగా అతీతంగా ఉన్నాము అనిపిస్తూ ఉండేది. ఈ అభ్యాసం సదా ఉండేది, సంవత్సరాలుగా ఉండేది. ఒక ఆత్మ ఇది జన్మ జన్మాంతరాలుగా ఉన్నటువంటి లెక్కాఖాతాని సమాప్తం చేసుకుని పూర్తి పవిత్రంగా శుద్ధంగా అవుతోంది అని అనిపించేది.
మాకు ఎంత లైట్ లభించేది అంటే మేము ప్రాక్టికల్గా లైట్ హౌస్ మైట్ హౌస్గా ఉండేవాళ్ళం. చాలా డీప్ డీప్ సైలెన్స్లో ఎలా అనిపించేది అంటే జ్యోతి సాగరుడి యొక్క లోతుల్లోకి వెళ్ళి కూర్చున్నాము అన్నంత ఫీలింగ్ వచ్చేది. ఏ సంకల్పము, ఎటువంటి ఆలోచన ఏమీ ఉండేవి కావు. జ్ఞానం యొక్క లోతుల్లోకి వెళ్ళి అలా కూర్చునేవాళ్ళం. నేను ఆత్మ, శాంత, ప్రేమ, ఆనంద స్వరూపం, ఆ స్వరూపంగా అయిపోవాలి అని బాబా చెప్తూ ఉంటారు కదా, ఆ విధంగా స్వరూపంగా అయిపోయి రోజులు గడిపాము, వారాలు గడిపాము, నెలలు గడిపాము. ఏ కార్యం చేసినా నిమిత్తమాత్రంగా, ఏదైనా తిన్నా ఏం చేసినా పూర్తిగా నిమిత్తమాత్రంగా అయిపోయాం. నిమిత్తంగా అయిపోవటంతో పాటుగా ఇంకొకటి అనిపించేది, ఈ స్థాపనా కార్యమైతే జరిగింది, వినాశనం కొరకే ఈ సైన్స్ సాధనాలన్నీ వెలువడ్డాయి. ఆ సమయంలో ఎటువంటి ప్రపంచ యుద్ధం అనేది లేదు. నెమ్మది నెమ్మదిగా ప్రపంచ యుద్ధం ప్రారంభమైన రోజులు కూడా వచ్చాయి. బాబా సూచనల ద్వారా కొద్ది కొద్దిగా మాకు సమాచారం చెప్పేవారు. మేం పక్కాగా ఉండేవాళ్లం. ఈ రుద్ర జ్ఞాన యజ్ఞం నుండే వినాశనం ప్రజ్వలితమవుతుంది.
ముందే స్థాపన, తర్వాతే ఈ వినాశన జ్వాల వెలువడింది అని మాకు తెలుసు. అప్పుడు దేశ విభజన జరిగింది, ప్రపంచ యుద్ధం జరిగింది.
ఎంతగా అందరికీ ఇలా జరిగింది అలా జరిగింది అంటూ బాహ్య ప్రపంచంలోని విషయాలలో మునిగిపోయి ఉంటే అంతగా మేము మాత్రం పిల్లికి చెలగాటం, ఎలుకకు ప్రాణ సంకటం అనే విధంగా ఉన్నాం. మా మస్తీలో మేముండేవాళ్లం. ఈ కలియుగం వెళ్ళిపోతుంది, సత్యుగం రాబోతుంది, ఇదంతా జరిగే తీరుతుంది. ఈ పాత ప్రపంచం వెళ్ళిపోతుంది, రాబోయే కొత్త ప్రపంచానికి అధిపతులుగా మేమే అవుతాము అనే స్థితిలో ఉండేవాళ్ళం. ఉంటే యువరాణుల్లాగా, లేకపోతే ఫరిస్తాలుగా, ఏంజల్స్ స్థితిలో ఉండేవాళ్ళం. ఆ సమయంలో మాకేదైనా అనారోగ్యం వచ్చినా డాక్టర్ అనే పేరు ఎత్తేవాళ్ళం కాదు, ఏ మందులు వేసుకునేవాళ్ళం కాదు. మా మస్తీలో మేము ఉండేవాళ్ళం. ఏం చేస్తుంది అనారోగ్యం నన్ను, నీ నషాలో నువ్వు కూర్చో అనే విధంగా మా మస్తీలో ఉండేవాళ్ళం. నిజంగా అలాగే ఉండేది. ఏ కష్టం వచ్చినా, ఎంతగా వచ్చినా తపస్యలో కూర్చుంటే ఆ కష్టాలు అదే విధంగా సమాప్తమైపోయేవి. ఇప్పుడు మీరు అడుగుతూ ఉంటారు కదా, అప్పుడు ఆ రోజుల్లో ఎలా ఉండేది అని, సమయం యొక్క పరివర్తన ఎలా ఉంటూ వచ్చింది అని అడుగుతారు. నేను మాత్రం అప్పుడు మా తపస్యా నశాలో మేముండేవాళ్ళం. ఇప్పుడు సేవా పాత్ర నడుస్తుంది, అప్పుడు తపస్యా పాత్ర నడిచింది అని చెప్తాను. ఆకలంటే ఎలా ఉంటుంది, అనారోగ్యం అంటే ఎలా ఉంటుంది మాకు తెలియనే తెలియదు. పోట్లాటలంటే ఏంటి ఏమీ తెలియదు. ఏం జరిగినా ఎలా జరిగినా చాలా మధురంగా అనిపించేది.
చాలా తక్కువగా మాట్లాడుతూ ఉండేవాళ్ళం. చాలా మధురంగా మా స్థితి ఉండేది. కాకపోతే మమ్మ బాబా ఉండేవారు, మమ్మ వచ్చేవారు, దృష్టి ఇచ్చేవారు, బాబా వచ్చేవారు, దృష్టి ఇచ్చేవారు. వారి దృష్టితోటే మేము వతంలోకి ఎగిరి వెళ్ళిపోయేవాళ్ళం. ఒకటి ఉండేది ఏంటంటే, కొందరు ధ్యానంలోకి వెళ్ళేటటువంటి వారు. మేము ధ్యానంలోకి వెళ్ళేవాళ్ళం కాదు, కానీ ధ్యానంలోకి వెళ్ళేటటువంటి వారికంటే ఎక్కువ నషాలో ఉండేవాళ్ళం. ఒక రకంగా చెప్పాలంటే ఎంతో సంతోషం, ఎంతో మస్తీలో ఉండేవాళ్ళం. అదే ఆనందం నషాలో మౌంట్ ఆబూ వచ్చాం. మమ్మ బాబా పట్ల ఎంత ప్రేమ, అత్యంత స్నేహం ఉండేది అంటే అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, ఎప్పటికీ ఇలాగే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఆబూకి వచ్చినాక కూడా బాబా చెప్తారు కదా, ఈ పర్వతాలపైన మీరు కరిగిపోవాలి, తపస్య చెయ్యాలి అని. దాంతో ఇంకా ఈ పర్వతాలపైకి వచ్చినందుకు సంతోషం కలిగింది. ఆ సమయం గుర్తుకు వస్తే ఇప్పుడు జరుగుతున్నట్లుగా అనుభూతి కలుగుతుంది. ఇప్పుడు జరుగుతుంది, అదే రేపు అంతిమంలో జరుగుతుంది. మమ్మల్ని అడిగితే మేము ఇదే చెప్తాం, ఇదే అనిపిస్తుంది. మీరందరూ తపస్య చెయ్యండి. ఈ తపస్యా సంవత్సరంలో తపస్య బాగా చేసినట్లయితే యథార్థంగా మనం ఫరిస్తాలుగా అయిపోతాం. ఇదే మీరు అనుభవం చేస్తారు. ఈ ఫరిస్తాల గురించి బాబా అంటూ ఉంటారు కదా, వీరికి ఎటువంటి రిస్తా లేదు అంటారు, అంటే సంబంధం లేదు అని. అంటే బాబా అప్పట్లో పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు సంవత్సరాలని తపస్యా సంవత్సరంగా అనౌన్స్ చేశారు. ఆదిలో జరిగిన విధంగానే అంతిమంలో జరుగుతుంది అని మాకు అనుభవం అవుతూ ఉంటుంది. ఈ బుద్ధి ఏదైతే ఉందో చాలా మందికి అది సర్వీస్లోకి వెళ్ళిపోతుంది. అది కూడా అవసరమే. బాబా సందేశం ఇవ్వాలి, అంతిమం వరకు ఇవ్వాలి. కానీ ఫరిస్తా స్థితి ఏదైతే ఉందో దానిని మాత్రం అనుభవం చేయలేరు. కానీ ఈ తపస్య మీకు ఫరిస్తా స్థితిని అనుభవం చేయిస్తుంది, అవ్యక్త స్థితిని అనుభవం చేయిస్తుంది. ఈ పాత ప్రపంచానికి దూరంగా మేం చాలా అతీతంగా ఉన్నాము అనేటటువంటి అనుభవాన్ని చేయిస్తుంది. మన రెండవ ప్రపంచం సూక్ష్మవతనం. సంగమయుగంలో మీకు ఒక బహుమతిగా ఈ సూక్ష్మవతనం లభించింది అని బాబా అంటారు. కల్పం మొత్తంలో ఎక్కడా ఉండదు. ఏ విధంగా ఆదిలో ఈ సూక్ష్మవతనాన్ని అనుభవం చేశారో అదే విధంగా అంతిమంలో సూక్ష్మవతనాన్ని అనుభవం చేస్తారు.
ఇప్పుడైతే బాబా యొక్క రచన ఎక్కువయ్యారు. అప్పుడు మేమైతే మూడు వందల నుండి మూడు వందల యాభై మంది ఉండేవాళ్లం. బాబా తరపున వతన్ నుండి ప్రోగ్రాం వచ్చేది. అప్పుడప్పుడు ఇరవై మంది, అప్పుడప్పుడు ఇరవై ఐదు మంది, ముప్పై మంది గ్రూపుగా అయిపోయేవాళ్లం. పరస్పరంలో ఆ గ్రూప్ మాకు చాలా సహయోగం ఇచ్చేది. అలా సంవత్సరం మొత్తంలో పన్నెండు నెలలు ఆ విధంగా మా ప్రోగ్రాం నడుస్తూనే ఉండేది. అండర్ గ్రౌండ్ అయిపోయేవాళ్లం. అప్పుడప్పుడు జ్ఞానం యొక్క ప్రోగ్రామ్స్ కూడా జరుగుతూ ఉండేవి. కానీ మా అండర్ గ్రౌండ్ తపస్యా ప్రోగ్రాం ఎప్పుడూ జరిగేది. నాకు ఒకసారి జరిగిన దృశ్యం గుర్తుంది. నాకంటే మనోహర్ దాదీకి ఎక్కువగా గుర్తుంటుంది. ఒకసారి బాబా మమ్మల్ని అందరినీ పార్వతులుగా అయి కూర్చోండి అని చెప్పారు. అంతే, ఒక్కసారిగా ఎగ్దం బాబా మమ్మల్ని అదే డ్రెస్లో అదే రూపంలో కూర్చోబెట్టారు. నిజంగా ఎలా అనిపించింది అంటే శివుడి యొక్క పార్వతుల్లాగా మేము అలా కూర్చున్నాము అనిపించింది. హిమాలయ శిఖరాలపై ఆ శివుడితో పాటుగా ఈ ప్రపంచానికి అతీతంగా ఎత్తైన శిఖరాలపై పార్వతుల్లాగా అయ్యి తపస్యలో కూర్చున్నాము అనిపించింది. అంతే, ఇంకేమీ లేదు. ఏ విధంగా బ్రహ్మములో ఉంటే ఏమీ ఉండదు అంటారు కదా, అలాగే బాబాతో ఉంటే ఇంకేమీ లేదు. మూలవతనంలో కూర్చున్నట్లుగా అనిపించింది. ఎలా అంటే మొదట సూక్ష్మవతనం, సూక్ష్మవతనం నుండి అలా మూలవతనంలో బీజంగా అయిపోయి కూర్చున్నాము అనిపించింది. అలా ఎలా కూర్చుండిపోయామో, ఎంతసేపు కూర్చుండిపోయామో మాకే తెలియలేదు. గంటలు గంటలు కూర్చుండిపోయాం. బాబా వచ్చి దృష్టి ఇచ్చారు. ఈ విధంగా బాబా అండర్ గ్రౌండ్ తపస్య చేసే గ్రూప్స్ తయారు చేశారు. కరాచీలో అంతగా చలి ఉండేది కాదు, కానీ చలి వేసేది. ఒకసారి బాబా చెప్పారు, ఏంటి అంటే చలిగా ఉన్నప్పుడు మీరు ఏమీ లేకుండా ఉండాలి, అంటే గర్మీ కపడే, వేడినిచ్చేటటువంటి దుస్తులేవి ధరించకూడదు. చలి వేసిందా వేయలేదా అన్నది వేరు, కానీ మేమైతే ఒక సంవత్సరం మొత్తం ఏమీ లేకుండా, అంటే వేసవి కాలంలో ఏ విధంగా ఉంటామో ఆ విధంగా చలికాలంలో కూడా స్వెటర్స్ లాంటివి ఏమీ వేసుకోకుండా, నేల మీద రగ్గు కూడా కప్పుకోకుండా ఒక సంవత్సరం మొత్తం పడుకున్నాం. బాబా అలా మమ్మల్ని టండీ ప్రూఫ్గా కూడా చేసేశారు. రాత్రైనా పగలైనా ఎప్పుడైనా వేసవి కాలంలో ఉన్నట్లుగానే ఉన్నాం. బాబా అలా మమ్మల్ని శాంపుల్గా తయారు చేసేశారు. ఒకసారి బాబా చెప్పారు, మీరు జడ వేసుకోకండి అని. ఎప్పటి వరకు మీకు విజయం అనేది లభించదో అప్పటి వరకు జడ వేసుకోవద్దు అని చెప్పారు. అలా సంవత్సరం మొత్తం నేను జడ వేసుకోలేదు. జుట్టు అలా విప్పేసి మామూలుగా ఉంచుకున్నాను. ఇంకొకసారి బాబా చెప్పారు, సంవత్సరం మొత్తం కేవలం మీరు ఒక్క పుల్కానే తినాలి, అంతే, ఇంకేమీ తినలేదు. ఏ రకమైన కోరిక గాని సంకల్పం గాని రానీలేదు. బాబా మమ్మల్ని అలా చేసేశారు.
మేం కూడా బాబా ఎంత చెప్తే అంత చాలా చాలా లైట్గా అయిపోయి కూర్చునేవాళ్ళం. ఎక్కడా దేహ బాణమే ఉండేటటువంటిది కాదు. ఆ విధంగా మా స్థితి ఉండేటటువంటిది. నిజానికి కష్టం యొక్క సమయం అది. అయినా ఆటోమేటిక్గా బాబా యొక్క శక్తి ఏ విధంగా ఉండేది అంటే కష్టమని అనిపించేదే కాదు. అది కష్టమే కానీ కష్టం అనిపించేది కాదు. ఆ విధంగా మేము ఆనందంగా ఉండేవాళ్ళం, ఆనందంలో ఉండేవాళ్ళం. పద్నాలుగు సంవత్సరాలు ఎలా గడిచిపోయాయి అంటే ఇప్పుడు తలుచుకుంటే మేము నిజంగా పద్నాలుగు సంవత్సరాలు తపస్య చేశామా అని అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడూ ఏ దేహదారుల ముఖం కూడా చూడలేదు. కరాచీ సిటీ ఎలా ఉంటుంది అని నన్ను అడిగితే పద్నాలుగు పదిహేను సంవత్సరాలు మేం కరాచీలోనే ఉన్నాం, కానీ ఆ సిటీ ఎలా ఉంటుందో తెలియనే తెలియదు. ఎందుకంటే ఎప్పుడు చూసేందుకు వెళ్ళలేదు. హా, సముద్రం దగ్గరికి వెళ్లేవాళ్ళం. అక్కడ ఒక పెద్ద బ్రిడ్జి ఉండేది. ఆ బ్రిడ్జి దగ్గర క్లింటన్ ఉండేది. అక్కడ బాబా ఉండే బంగ్లా ఉండేది. బాబా బంగ్లా పైన ఉండేది, క్లింటన్ క్రింద మేముండే బంగ్లా ఉండేది. అందుకనే అక్కడికి మాత్రం వెళ్ళి వస్తూ ఉండేవాళ్ళం. అలా సముద్రాన్ని చూశాం కానీ సిటీ మాత్రం చూడలేదు. ఎప్పుడు ఏ మార్కెట్కి వెళ్ళలేదు, ఎప్పుడు బజారుకి వెళ్ళలేదు, ఏమీ కొనలేదు, ఏమీ చేయలేదు అని దాది చెప్తున్నారు. అచ్చా, ఓం శాంతి.